హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఈ బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్డుతో ఉంటుంది. ఈ బిల్డింగ్ ఫ్రంట్ ఎలివేషన్స్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking, bike parking, lift, C C cameras తో అవైలబుల్ గా ఉంటుంది. ఈ బిల్డింగ్ రెండు వేల ఇరవై రెండులో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మీకు టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫ్లోర్ కి రెండు వస్తాయి. నాలుగు ఫ్లోర్లు ఉంటాయి. టోటల్ గా ఎయిట్ ఫ్లాట్స్ వస్తాయి. ఇందులో మీకు అన్ని ఫ్లాట్స్ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ తో ఉంటాయి. ఇందులో మీకు first floor east facing flat సేల్కి వచ్చింది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి ముప్పై రెండు గజాల అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఒక ఎక్స్ట్రా బాత్రూమ్ కూడా వస్తుంది. టోటల్ గా త్రీ బాత్రూమ్స్ వస్తాయి. మీకు రెంట్ కూడా దాదాపుగా ఫిఫ్టీన్ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది. మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఈ two B H K flat exact location వచ్చేసి Vijayawada సిటీలో Ramavarappadu లో వస్తుంది. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.